రజనీకాంత్ గారు, ఇప్పుడు
కాంగ్రెస్ను తొలగించడం సాధ్యం కాదన్న
మా ఆలోచన ఒకటే.
శంకర్ గారు ఒక్క మాట శంకర్ గారు, శంకర్ అన్న
పాయల్ శంకర్ భాయ్. నువ్వు బీఆర్ఎస్ కానీ నువ్వు కాంగ్రెస్ ఎట్లా అంటవే? మొన్నటికి మొన్న
మేము మిగతా రాజకీయ పార్టీల
ఒక్క
గెలిచిన 64
గురించి
మాట
సీట్లు వచ్చిన ఇన్ని మంచి పథకాలు పెడుతున్నావు.
ఆలోచిస్తలేము. మా ఆలోచన ఒకటే
నేనేమంటున్నాను శంకర్ అన్న ఒక్కటే ఒక మాట.
శంకర్ భాయ్ మమ్మల్ని అంటే ఎట్లా నువ్వు?
ఇప్పుడు వారు ఏమంటున్నారంటే అసలు మేము ఏ
మీరు ఇప్పుడిప్పుడే
అన్నా.
స్థాయిలో కూడా, ఒక్క నిమిషం శ్రీనన్న, ఒక్కటే నిమిషం,
రారు తెలంగాణలో, bjp ఇప్పుడిప్పుడే రాదన్నా.
వస్తున్నా.
వారేమో ఏ స్థాయిలో కూడా అసలు భారతీయ జనతా పార్టీ congress కలవవు, కలిసే అవకాశాలు లేవు, ఇవి రెండు బండి చక్రాలు లాంటిదని మాట చెప్తున్నారు.
అనా.
అది రాంగ్ అయింది. ఇప్పుడు ఈ దేశంలో గమ్మత్తుగా ఏంటంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక విధానం అయితే ఒకటైతే, రెండవది ఈ రాష్ట్రంలోనే మనం మచ్చుకు చూసుకుందాము, గ్రామీణ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు కూడా congress bjp ఒకటైనటువంటి సందర్భాలు చాలా సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈ రాష్ట్రంలో నేను చెప్తాను మీకు, నేను ప్రతి మున్సిపాలిటీని ఒక్కసారి మీరు తెప్పించుకోండి మీ రిపోర్టర్ల చేత, అన్ని జిల్లాల్లో ఇప్పటికి ఒక 15-20 మున్సిపాలిటీలో congress bjp రెండు కలిసి అక్కడ మున్సిపల్ చైర్మన్లని షేర్ చేసుకుంటారు. ఇప్పుడు భువనగిరి ఉంది ఫర్ ఎగ్జాంపుల్, భువనగిరిలో congress ఏమో మున్సిపల్ చైర్మన్ అవుతాడు, bjp ఆయనేమో మున్సిపల్ వైస్ చైర్మన్ అవుతాడు. సో ఈ రాష్ట్రంలో దాదాపు 20-25 ప్లేస్లలో ఇద్దరు నెక్సెస్ బయటపడింది రజనీకాంత్ గారు,
అదే కదా నేను అంటుంది, లోకల్ బాడీస్ బీజేపీకి,
అక్కడి వరకు అయింది. అందుకంటున్నా ఇప్పుడు ఒకటేమో జాతీయ స్థాయిలోనేమో
ఎక్కడో జరిగినా
ఎమ్మెల్యే క్యాండిడేట్లేమో congress కి.
రేవంత్ రెడ్డి గారు, జాతీయ స్థాయిలోనేమో రేవంత్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ గారు, లోకల్గానేమో మున్సిపల్ స్థాయిలోనేమో bjp నాయకులు, congress నాయకులు. ఈ మొత్తం గ్రామం నుంచి దేశం వరకు వాళ్ళ నెక్సెస్ కనిపిస్తుండగా మమ్మల్ని క్లోజ్ చేసేటువంటి ఒక కుట్రగానే సాధ్యం కాదు. మేము 14 సంవత్సరాల పోరాటం నుండి ప్రజల్లో ప్రేమతో ఉన్నటువంటి వాళ్ళ మేము, మమ్మల్ని ఎట్లా
క్లోజ్ అవుతున్నారన్న, ప్రజలు క్లోజ్ చేస్తారు.
ఎవరే అట్లా
సాధ్యమవుతుంది?
మిమ్మల్ని క్లోజ్ చేసేది ప్రజలు.
అనుకుంటే తెలుగుదేశం పార్టీకి ఉన్న రూట్స్ ఏం లేదు ఇక్కడ, ఈ చివరికి ఏం లేకుండా అయిపోయిన పరిస్థితి ఉంది.
రజనీకాంత్ గారు, నేనేం ఆ పార్టీ ఎట్లా బ్లర్ అయింది, ఆ పార్టీ
మరి మరి
నేను అనేది
ఎట్లా
మరి
దేశంలో పెద్ద పెద్ద పార్టీలు కూడా అంతరించిపోయినాయి, అసాధ్యం అనేది ఏది కాదు.
నేనే మాకు అది వాళ్ళు ఇంత
సేమ్.